Spin and word game sir. బాటిల్ని స్పిన్ చేసినప్పుడు ఎవరి దగ్గర అయితే ఆగుతుందో ఆ కప్ కింద ఒక వర్డ్ ఉంటుంది. ఆ వర్డ్ గురించి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ దాని గురించి రెండు వాక్యాల్లో మీరు చెప్పాల్సి ఉంటుంది. దీనివల్ల విద్యార్థులు ఏం నేర్చుకుంటారంటే సొంతంగా ఆలోచించడం అనేది నేర్చుకుంటారు, vocabulary developing అనేది నేర్చుకుంటారు. అంటే ఆ వర్డ్ నీట్గా చదువుతారు. ఇప్పుడు సిఏటి క్యాట్ అని వస్తే సిఏటి దాన్ని గుర్తించగలుగుతారు, సొంతంగా ఆలోచిస్తారు. ఓకే, స్టార్ట్ చేద్దామా సార్? స్టార్ట్ చేద్దాం సార్. తీయండి తీయండి, ఫస్ట్ నుంచి తీయండి.
ఇంకొకసారి ఫస్ట్ నుంచి క్లియర్గా చెప్పండి, వీడియో వచ్చేటట్లు.
సిఏటి క్యాట్ పిల్లి.
పిల్లి గురించి రెండు వాక్యాలు చెప్పండి
పిల్లి గురించి పాలు తాగుతుంది. మనమే పెంచుకున్న జంతువు, నీళ్ళలో పెంచే జంతువు ఇది. నీ చెప్పు సార్.
పిల్లిలాగా నేను అరుస్తాను.
సార్. మీరు చేయండి, స్పిన్ చేయండి.
బెల్, BELL bell, గంట అంటాము. మనకి బెల్ స్కూల్లోనా చూస్తాము, గుడిలో కూడా బెల్ ఉంటుంది గంట. గుడిలో మనం గంట కొట్టి దేవుణ్ణి వేడుకుంటాము. అదే స్కూల్లో అయితే స్కూల్ స్టార్ట్ అయినప్పుడు బెల్ కొడతాము, మళ్ళీ ఇంటికి పోయినప్పుడు కూడా బెల్ కొడతాము, ఇంటర్వెల్లో కూడా బెల్ కొడతాము, ప్లస్ లంచ్ బ్రేక్లో కూడా బెల్ కొడతాము.
బెల్ అంటే అందరికీ
బెల్ అంటే అందరికి ఇష్టం. ఎందుకు? బెల్ కొడితే ఇంటికి పోతాం కాబట్టి.
ఓకే, నెక్స్ట్ సార్ మీరు చేయండి. తీయండి.
పెన్ పెన్ మనకి అందరికీ అవసరమైంది. పెన్తో పరీక్ష రాయొచ్చు, బొమ్మలు గీయచ్చు, మనం ఏం కావాలో అది రాసుకోవచ్చు.
School, SCHOOL, school. School గురించి అడిగితే పిల్లవాడు చాలా రకాలుగా చెప్తాడు. ఎందుకంటే ఎల్లవేళలా స్కూల్లోనే ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా పిల్లవాడు మనకి అది చిన్నగా అనిపించవచ్చు, కానీ పిల్లవానికి అది చాలా పెద్దగా అనిపిస్తుంది. సార్ స్కూల్లో ఇవి ఉన్నాయి సార్, ఇన్ని చెట్లు ఉన్నాయి సార్, ఈ కుక్కలు ఇన్ని వస్తున్నాయి సార్. ఎందుకంటే ఇది నాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్, ఎప్పుడు చెప్తుంటారు సార్ ఈరోజు ఎన్ని కుక్కలు వచ్చినాయో చెప్తాను సార్ అని వస్తారు పిల్లలు అనమాట. అదేవిధంగా స్కూల్లో ఇంకొకటి ఏం నేర్పించవచ్చు అంటే స్కూల్లో సమానత్వం అనే భావం నేర్పించారు స్కూల్. ఎందుకంటే వివిధ రకాల పిల్లలు వస్తారు కదా, అందరూ కూడా ఒకే చోట కింద కూర్చొని అందరూ కూడా ఒకే రకంగా ఒకే విధమైనటువంటి వాళ్ళకి అన్ని కూడా కల్పిస్తాం కాబట్టి పిల్లలకి సమానత్వం అనే భావన కూడా దీని నుంచి ఏర్పడుతుంది అనమాట. మళ్ళీ టీచర్ ఎలా చెప్తుంది, పిల్లలు ఇది కూడా చూస్తారనమాట. సార్ ఎలా చెప్తున్నాడు, మేడం ఎలా చెప్తుంది, ఇంటి దగ్గరికి పోయి అదే విధంగా పిల్లలు కూడా మనలాగే ట్రై చేస్తారు. ఎందుకంటే మాకే వచ్చి చెప్తారు, సార్ నేను టీచర్ ఆట ఆడినాను సార్ ఈరోజు, మీరు ఈరోజు పిల్లల్ని కొట్టినారు సార్, నేను కూడా స్కూల్ ఇంటి దగ్గర కొట్టాను సార్ పిల్లలకి, మీరు ఎట్లా చేస్తే అట్లా చేసినాం సార్ అని కూడా చెప్తారు. స్కూల్లో అయితే చాలా విషయాలు కూడా పిల్లలకి దీని ద్వారా చెప్పించవచ్చు అన్నమాట.
Stop, STOP, stop. Stop అంటే తెలుగులో ఆపుము. ఆపుము అనే దానికి ఏం చెప్పొచ్చు అంటే బండ్లు ఆగడం కానీ, బస్సులు ఆపడం కానీ, ఏదన్నా వెహికల్స్ అడ్డం వస్తే ఆగడము, ఇలాంటివన్నీ తెలుగులో చెప్పవచ్చు. ఆపము.
ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర స్టాప్ అనే దానికి ఏ గుర్తుని చూపిస్తాం? ఏ రంగు గుర్తు?
రెడ్ గుర్తు.
రెడ్. అలా ఈ విధంగా కూడా మనం పిల్లల్లో సమాజంలో ఏం జరుగుతుంది అనే దాని గురించి కూడా మనం నేర్పించవచ్చు. Thank you sir, చాలా బాగా నేర్పించారు సార్. అలాగే కూర్చోండి సార్. ఇది నెక్స్ట్ వేరే గేమ్.